ద్వీపదేశం శ్రీలంక అధ్యక్ష నాయక ఎలక్షన్ల జాతరలో త్రిముఖ పోటీలో అవినీతి అస్త్రాన్ని ఆయుధంగా మార్చుకొని త్రిముఖ పోటీలోన ధీటుగా పోరాడినావు. ఊహించని తిరుగుబాటు విజయం సాధించినావు. శ్రీలంక దేశానికే వన్నె తెచ్చినావు నీవు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అప్పుల ఊబిలోన కూరుకున్న శ్రీలంక అభివృద్ధి చెందాలని కోరుకున్న కామ్రేడా, కొట్లాడి సాధించిన ఎర్ర జెండ ముద్దు బిడ్డ, ఎర్రెర్రని వందనాలు, ఎర్ర పూల వందనాలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. విద్యార్థి దశలోనే ఉద్యమాలు దిద్దినావు, పేదరికము అనుభవిస్తూ గమ్యం ముద్దాడినావు. మార్క్సిస్టు దారిలోన పయనించి సాగినావు, అక్రమార్కుల గుండెల్లో విక్రమార్కుడవు అయినావు. అలుపెరుగని అసుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. దారి తప్పిన దిశ పాలన చక్కబెడతానని చెప్పి దేశ ప్రజల ముందు నిలిచి ప్రతిజ్ఞ చేసినావు. శ్రీలంక ఏకమయ్యి పట్టం గట్టారు నేడు, అనుకున్నది సాధించిన అపరా చాణక్యుడా, అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. వంట గ్యాసు, ఇంధనం, ఔషధాల అధిక ధరలు, నిత్యవసర ధరలు నింగికి తాకినప్పుడు ప్రజలంతా ఒక్కటయ్యి తిరుగుబాటు చేసినప్పుడు మాజీ అధ్యక్షుడు రాజపక్ష పారిపోయే రాజపక్ష పారిపోయి రాజనామా చేసినప్పుడు తిమిరములో దీపములా ఉదయించిన సూర్యుడా, అలుపెరుగని అసుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. కార్మిక కుటుంబములో పుట్టిన పులిబిడ్డ, విద్యార్థి అరెరే విద్యార్థి నేత నుండి ఎదిగిన దేశాధినేత, దిశ దిశ నిర్దేశం శ్రీలంకకు చూపినావు, సంస్కరణలకు కీలక పాత్ర పోషించినావు. అలుపెరుగని కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. అలుపెరుగని.
గని అనుర కుమారా, అభినందనలు భారత్ అభినందనలు. శ్రీలంక తిరుగుబాటు జగమంతా జరగాలి, అందుకొరకు జనమంతా జంగు సైరనూదాలి. విశ్వమంతా ఎగరాలి ఎర్రెర్రని జెండా, శాంతి పూలు పూయాలి జనం గుండె నిండా. శాంతి పూలు పూయాలి జనం గుండె నిండా, శాంతి పూలు పూయాలి జనం గుండె నిండా.